నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీరు పెట్టిన కామెంట్స్కి అయితే చాలా అంటే చాలా రికవరీ అయిపోయానండి. అంత బాగా అనిపించాయి అనమాట. నన్ను ఇంత బాగా సపోర్ట్ చేస్తారు, నాకు హెల్త్ బాగాలేదనేసరికి ఎలా తీసుకుంటారో ఏంటో అనుకున్నాను. బట్ కానీ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. అండ్ ఆ వీడియోకి వచ్చిన కామెంట్స్కి అయితే నాకు ఉన్న ప్రాబ్లం శాంతం క్యూర్ అయిపోయినట్టు అంటే నాకు అనిపించింది అనమాట. అంత హ్యాపీనెస్ ఇచ్చింది. వన్స్ అగైన్ మీ అందరికీ thank you, thank you. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఇంకా ఈ వీడియో ఏంటి అంటే, నేను డైట్ చేయాలి కదా, ఇక నా డైట్ అనేది ఈ చిన్న ఒక వీడియో రూపంలో చూపిద్దామన్నట్టు చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఎవరు తప్పుగా తీసుకోకండి. బట్ నేను అంటే నేను ఏం డైట్ తీసుకుంటున్నాను, ఒకవేళ ఇందులో ఏదైనా లోటుపాట్లు ఉన్నా మీలో ఎవరో ఒకరన్నా చెప్తారని ఇంటెన్షన్తోనే చేస్తున్నానండి. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఫ్రూట్స్ వల్ల ఇవన్నీ మా ఫ్యామిలీ మొత్తం కలిసి నా మీద కక్ష కట్టేసి ఇవన్నీ తినాలి, ఇక నుంచి నీ డైట్ ఫుడ్ ఇదేను, నువ్వు ఇదే తినాలి, ఇవి ఫ్రూట్స్. జనరల్లీ నేను ఫ్రూట్స్ అయితే అస్సలే తిననండి, చాలా అంటే చాలా దూరంగా ఉంటా వాటికి. నాకు బ్లడ్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉందని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళందరూ, మా త్రీ అంటే మా హస్బెండ్, మా పిల్లలు ఇద్దరు, వీళ్ళు ముగ్గురు కలిసి నా మీద ఒక దండయాత్రకు వచ్చినట్టు ఫ్రూట్స్ యాత్రతో అయితే ఫ్రూట్స్ ఏమంటారు దాన్ని, యుద్ధంతో అయితే వచ్చేసారనమాట. ఫైనల్లీ అవన్నీ తినాలన్నమాట. ఎందుకు అన్ని తెచ్చేసారు ఒకసారి అని మీరు అనుకోవచ్చు. ఎందుకు తెచ్చారంటే నేను ఒక్కొక్క అంటే ఈరోజు దానిమ్మ తెచ్చారనుకోండి, అవి అయిపోయిన దాకా తినను, అట్లనే పెట్టేస్తాను. అట్లా అని చెప్పేసి మొత్తం ఒకసారి తెచ్చాను. అవి ఇవి పాడైపోతున్నాయి, అవి పాడైపోతున్నాయి అని ఇంటెన్షన్తోనన్నా తింటానన్నట్టు తెచ్చారనమాట. అందుట్లో అంటే మొత్తం మిక్స్డ్ చేసుకునైనా తినేస్తాను అన్నట్టు తీసుకొచ్చారనమాట. ఇంకా అది ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, గ్రీన్ టీ అనేది పెట్టేసుకున్నానండి. ఎంత ఎగ్జైట్ కొట్టి సారీ కొన్ని మాటలు అయితే కొంచెం అటు ఇటు అవుతుంది, అడ్జస్ట్ అయిపోండి. కొంచెం వెహికల్ సౌండ్స్ కూడా అవి వస్తున్నాయి, ప్లీజ్ కొంచెం ఇగ్నోర్ చేసేయండి ఆ వెహికల్ సౌండ్ని. ఇక్కడ నేను నిజంగా చెప్తున్నాను కదా, ఆ గ్రీన్ టీ తాగడానికి ఎంత ఎగ్జైట్మెంట్తో ఉన్నానంటే, బట్ కానీ ఒక్క సిప్పు వేసాక ఉంటుంది చూడండి నా ఫేసు, మీరు నన్ను చూసి నవ్వుకుంటారు, ఇంకేమంటారో మీరే చెప్పాలి కామెంట్స్లో. అబ్బా బాబోయ్ నాయనో తాగలేకపోతున్నానండి, అంతలా అనిపించేసింది. అదొక రకమైన ఫ్లేవర్ వస్తుంది అండ్ ఒకరొకరుగా చేదు చేదుగా ఉంటుందండి. నాకు ఇక్కడ మాత్రం నేను ఒక మంచి లెసన్ అయితే నేర్చుకున్నానండి. మన లైఫ్లో కొన్ని కొన్ని చూస్తే మనకి ఏమంటే అవి ఒక గుణపాఠము అన్నట్టుగా అయిపోతుంది అనమాట. చెడు త్వరగా నచ్చుతుందండి ఎవరికైనా, సో మంచి ఎవరికి నచ్చదు అనమాట. ఎందుకు ఈ మాట చెప్పాను అంటే గ్రీన్ టీ అనేది హెల్త్కి చాలా మంచిది. మెయిన్ చెప్పాలి అంటే నాలాంటి వాళ్ళకి చాలా అంటే చాలా మంచిది గ్రీన్ టీ తాగడం ఎర్లీ మార్నింగ్. సో ఇక్కడ నేను ఈ గ్రీన్ టీ తాగడానికైతే చిన్న తిప్పలు పట్టడం లేదండి, అసలు అది నోట్లోకి వెళ్ళడం లేదనమాట. ఒక్క సిప్పేస్తుంటే వామిటింగ్ వస్తుంది, రకరకాలుగా అయిపోతుంది రా స్వామి అన్నట్టుగా అయిపోయింది అనమాట. ఒకసారి అయితే కొంచెం వచ్చేసింది కూడా వాంతి. ఇంకా ఎలాగోలా మళ్ళీ తమాయించుకొని లేదు ఎట్లయినా చెప్పేసి తాగాలి అని చెప్పేసి అయితే తాగుతున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్కి కొంచెం మమ్మీ తాగలేకపోతున్నాను అసలు అంటే, కాదు తాగాల్సింది ఎలాగైనా సరే నీకు తప్పదు అన్నట్టు ఇంకా ఆయన కూడా చెప్పారనమాట. కొంచెం కొంచెంగా తాగు, నిదానంగా అలవాటు అయిపోతుందిలే, అదే అలవాటు అవుతుందని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా ఎలాగోలా కక్కలేక మింగలేక అన్నట్టు తాగుతున్నాను అనమాట. అంతే కదండి, మనం మంచి చూడండి ఇప్పుడు ఇది చాలా మంచిది హెల్త్కి, కానీ తాగలేకపోతున్నాను. అదే చికెన్ పకోడా, చపాతీ అంటే చపాతీ మంచిదే, ఇంకేమంటారు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అవి అంత హెల్త్ అంత మంచిది కాదు, కానీ అవైతే ఇష్టంగా లాగిచ్చేస్తాము. మనం ఎంత ఇష్టంగా తింటామంటే ఇంకా అది మనకే తెలుసు కదా, అంత ఇష్టంగా తింటాము. కానీ వీటిని అయితే తాగలేకపోతున్నాం కదా, అలా అన్నమాట. అలా నేను చెప్పాను, మంచిని త్వరగా తీసుకోలేము, చెడునైతే త్వరగా తీసేసుకుంటాం అన్నట్టు. ఇంకా ఫైనల్లీ నా గ్రీన్ టీ అనేది ఫినిష్ చేశానండి ఎలాగోలా. ఇంక ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కింద ఓట్స్ అయితే తింటున్నానండి. ఓట్స్లోకి ఇవైతే చప్పగా ఉన్నాయండి, నిజంగా చెప్తున్నాను కదా, నాకు అస్సలే తినలేకపోయాను. ఫస్ట్ టైం అంటే అంతకుముందు ఒకసారి తిన్నవి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అనమాట, అవి కొంచెం స్వీట్నెస్ బాగుండే. కానీ ఇవేంటంటే మొత్తం చప్పచప్పగా ఉన్నాయి అన్నమాట, ఏం లేదు, స్వీటే లేదు. కానీ బట్ ఇవే తినాలని చెప్పేసి ఇవే తెచ్చారు మా ఇంట్లో వాళ్ళు. ఇంకా దానిలో కొంచెం మిల్క్ అనేది యాడ్ చేసుకొని ఇంకా తినేస్తానికైతే నానపెట్టేసుకుంటున్నాను అనమాట. డైరెక్ట్గా ఒక్కసారి పాలు పోసేసి తినేయాలన్నా అప్పటికప్పుడు అంత బాగోదు, కొంచెం ఒక 5 మినిట్స్ అలా ఉంచితే బాగుంటుంది అన్నట్టు పాలు పోసేసి పెట్టేశాను. ఇంకా ఫైనల్లీ బ్రేక్ఫాస్ట్ కింద అయితే తిన్నానండి. ఏమండి మీరే చెప్పండి, ఒక్క విషయం కామెంట్లో చెప్పండి. పూర్తిగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్తారు. మధ్య మధ్యలో స్కిప్ చేసే వాళ్ళైతే చెప్పలేరు అనుకోండి. మనం ఎక్కువ హెవీ అంటే ఎక్కువేం కాదు, మామూలుగా తినేటోళ్ళము. ఇవి ఏ మూల కబురు అందుకని చెప్పేసి నేను ఇవి తింటున్నాను. అయ్యో ఇదేంటి డైటింగ్ అన్నావు మళ్ళీ ఇవి తింటున్నావు అని అయితే అనుకోవద్దబ్బా. ఎందుకంటే ఇవి 11, 11:30 ఆ టైంలోనమాట. షాప్ దగ్గరికి మాకు వీటిని అలసందలు అంటాము. అలసందలు మసాలా వస్తే ఇంకా నాకు అప్పటికే నీరసం వచ్చేసింది అబ్బా, నా వల్ల ఇతరులే. ఇంకా ఒక పక్క గ్యాసు సుయి సుయి అని కడుపులో, ఇంకా నా వల్ల అవ్వటం లేదని చెప్పేసి ఏదైతే అదైందని చెప్పేసి ఇవైతే తినొచ్చు అని అయితే అన్నారు, మంచిదే హెల్త్కి కూడా అనేసి. ఇంక ఇది ఒక మసాలా అయితే చేయించుకొని తినేసాను అనమాట.
నేను డైటింగ్ చేస్తున్నానని చెప్తూనే ఉన్నాను కదా.
11:30 ఆ టైంలో. ఆఫ్టర్నూన్ లంచ్ ఒకటే మిస్ అయిందండి.
సో నా డైటింగ్లో భాగంగా ఈరోజైతే నేను జొన్న రొట్టెలండి, అంటే నైట్ డిన్నర్ కింద జొన్న రొట్టెలు అయితే తింటున్నాను అనమాట. బేసిక్గా ఇవైతే నిజంగా చెప్తున్నానండి, హానెస్ట్గా మీ దగ్గర అయితే అబద్ధం చెప్పను నేను.
నేనైతే ఇవి బయట తెప్పించుకున్నాను అనమాట. చూసారు కదా, రెండే రెండు తెప్పించుకున్నాను. అవి చిన్నవి వస్తానని, చిన్నవి వస్తాయేమోనని చెప్పేసి రెండే తెమ్మన్నాను, రెండు తెమ్మన్నాను. బట్ కానీ ఇవి వచ్చాక చాలా పెద్దవి అండి. చూసారు కదా, ఇంత పెద్దవి అనమాట. ఎందుకు బయట తెప్పించుకున్నాను అంటే నాకైతే చేయడం రాదండి. జొన్న రొట్టె బేసిక్ చాలామందికి రావు, అవి చేయడానికి కూడా చాలా కష్టం అయిపోతుంది, కుదరదండి అంత ఇదిగా కూడాను. సో అందుకని చెప్పేసి ఒకసారి బయట తెప్పించుకొని తిందాము, తినగలిగితే అంటే తినగలిగినా తినగలగకపోయినా ఎట్లయినా సరే చేసుకొని అయితే తినాలండి. ఫస్ట్ టైం కదా అన్నట్టు బయట తెప్పించాను అనమాట. నెక్స్ట్ టైం నేనే చేసుకొని తింటాను. ఇవి జొన్న రొట్టెలు కాకపోయినా చపాతీలాగైనా చేసుకొని తింటాను, పుల్కాల్లాగా గోధుమ పిండితోనే. ఇక్కడ మాకు రెండు కర్రీస్ అయితే ఇచ్చారండి. ఇదేం కర్రీ అనేది నాకు అర్థం కావట్లేదు. ఇది మాత్రం ఆలుగడ్డ బంగాళదుంప కర్రీ అనమాట. సో ఇది నా నైట్ డిన్నర్ అనమాట. ఈ డిన్నర్ నేను 7, 7:30 కల్లా పూర్తి చేస్తున్నానండి. చూద్దాం, నా ప్రయత్నం నేను చేస్తున్నానండి, మరి అది ఎలా అవుతుందో ఏంటో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే టేస్ట్ చేస్తాను ఎలా ఉందనేది, మీ ముందే టేస్ట్ చేస్తున్నాను. ఈ కర్రీ ఏంటో కొంచెం డిఫరెంట్గా ఉంది, దీన్నే ట్రై చేద్దాం. మనం బంగాళదుంప అంటే ఎప్పుడు తింటూనే ఉంటాం కదా. పర్లేదండి, బాగానే ఉంది. జొన్న రొట్టె ఏమవుతుందంటే అస్సలు ఆయిల్ వేయలేదండి, ఆయిల్ వేయకుండా కాల్చారనమాట. ఇవి చేయాలంటే కొంచెం ఏమంటే ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలండి. నచ్చితే ఆలు ట్రై చేద్దాం. నాకైతే ఆలూనే నచ్చిందండి, ఇది నచ్చలే, అంత అనిపించలేదు. కానీ ఆలు అయితే ఎక్కువ తినకూడదు. ఓకేనండి, నా నైట్ డిన్నర్ అయితే ఇది. డైట్ ఫాలో దానిలో భాగంగా నైట్ డిన్నరు 7, 7:30 లోపు ఫినిష్ చేస్తున్నాను. Okay friends.